శ్రీ సాయి లీలా అమృతం అధ్యాయము 1లో సాయి జీవిత అంశము. ఈ వింత బాలుడు కొంతకాలానికి అకస్మాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయి మరొక సంవత్సరం తర్వాత షిరిడీ చేరి అక్కడే ఉండిపోయారు. ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కడికి వెళ్ళారో, ఏమి చేశారో ఎవరికీ తెలియదు. ఆ కాలంలో తాము విస్తారంగా దేశ సంచారం చేశామని, కొంతకాలం ఆలీ అను ముస్లిం మహమ్మదుని దగ్గర, తర్వాత రహటాలోని చావడిలోనూ ఉన్నామని కుశాల్ బాపు అనే భక్తునితో సాయియే చెబితే అతడు చంద్రకాంత్ షేఠ్కు చెప్పాడు. ఆ కాలంలో దౌలు షేర్ ఆయనను చూశాడట కూడా. ఆలీగారి చిత్రపటం 1918 తర్వాత కూడా అహ్మద్ నగరంలో రహటేకర్ వాడలో ఉండేది. తర్వాత తాము అహ్మద్నగర్ నుండి రహటా వచ్చి కొంతకాలానికి షిరిడీ చేరామని శ్రీ సాయి కుశాల్ బాపుకు చెప్పారు. మరొకప్పుడు శ్రీమతి కాశీబాయి కనిత్కర్ అనే భక్తురాలితో శ్రీ సఖారాం మహారాజ్ అనే గొప్ప సాధువుతో కలిసి కొంతకాలమున్నామని, ఆయన తన గురుబంధువని, అక్కడ ఆయనతో కలిసి ఒక మామిడి మొక్క నాటామని బాబా చెప్పారు. జోగ్ అనే భక్తుడు ఈ ఇద్దరినీ దర్శిస్తుండేవాడు. ఒకసారి జోగ్ అంగోని కావడిలోని ఆ మామిడి చెట్టు కాయను కోసి షిరిడీకి తీసుకువెళ్ళాడు. కానీ అది పచ్చనిది. దారిలో రెండు మామిడి పండ్లు కొని అతడు బాబాకు సమర్పించాడు. బాబా ఆ పండ్లు స్వీకరించాక ఆ మొదటి కాయనే కోరి తీసుకున్నాడు. దాన్ని చూడగానే ఆనంద బాష్పాలతో ఆయన కళ్ళు నిండాయి. దాన్ని అటూ ఇటూ త్రిప్పి చూసి ఇది ఇంకా పండలేదు అన్నారు. అవునన్నాడు జోగ్. సాయి మరి కొద్దిసేపు దాన్ని తదేకంగా చూసి దాన్ని కోయించి భక్తులందరికీ పెట్టించారు. అదెంతో మధురంగా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. రెండోసారి షిరిడీ చేరే నాటికి వారు పరిపూర్ణులని తెలిపే సంఘటనొకటి సాయికి ప్రత్యేక భక్తుడైన దామోదర్ రస్నే గారి కుమారుడు నానా సాహెబ్ రస్నే నాకు చెప్పారు. ఈయన గాడ్కే మహారాజ్ అనే మహాత్మునికి తన ఇంట ఆతిథ్యమిచ్చి వారి గురుసేవ గురించి అడిగితే ఆయన ఇలా చెప్పారట. మేము సామాన్యంగా ఆ వృత్తాంతం ఎవరికీ చెప్పము. మా తల్లిదండ్రులు చాకరివారు. షేవ్గావ్ పతార్ది అనే ఊర్లో ఒక బట్టల దుకాణంలో పనిచేసేవాణ్ణి. ఒకరోజు దివ్య వర్చస్సు గల ఫకీరు ఆ గ్రామానికి వచ్చారు. ఆయన సేల్ మన్వత్ నుండి వచ్చారట. ఆయన ముస్లిం అన్న భావంతో ఎవరూ భిక్ష వేయలేదు. మా దుకాణంలో కూడా యజమాని లేదు పొమ్మన్నాడు. నాకు ఆయనను చూస్తేనే భిక్ష వేయాలనిపించింది. పరుగున పోయి రొట్టెలు కూర తెచ్చేసరికి ఆయన వెళ్ళిపోయాడు. నేను ఆయనను వెతుకుతూ పోయేసరికి ఆయన ఒక ఏకాంత స్థలంలో కూర్చొని చేతిలోని జొన్న కంకులను కోసుకొని తింటున్నారు. నన్ను చూసి కోపంతో నువ్విక్కడికి ఎందుకు వచ్చావని గర్జించారు. మీకెవరూ భిక్ష వేయలేదని గమనించి ఇంటి నుండి భిక్ష తెచ్చాను అన్నాను. ఓహో, నేనేమి కోరితే అది ఇస్తావా ఏం అని ఎత్తిపొడుపుగా అన్నారు. నా దగ్గర లేని డబ్బు తప్ప మీరేమి కోరినా ఇస్తాను అన్నాను. అయితే ప్రాణమివ్వు అన్నారు అన్నారు. పతంగా అదే నేనివ్వగలిగింది కాదు. మీరే తీసుకోండి. నాకీ జీవితమంటే విరక్తి పుట్టింది అన్నాడు. ఆ ఫకీరు నవ్వి నా తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించారు. వెంటనే నా హృదయంలో చెప్పలేని మార్పు వచ్చింది. వారి సన్నిధి తప్ప మరేమీ కావాలనిపించలేదు. వారికి భిక్ష ఇచ్చాక ఇంటికి వెళ్ళి నాకొక గొప్ప గురువు దొరికారని, నేనిక సంసారంలో జీవించలేనని చెప్పి వేగంగా ఫకీరు వద్దకు చేరుకున్నాను. ఆయన నన్ను చూస్తూనే దొరకని నేనిక సంసారంలో నన్ను చూస్తూనే ఉగ్రులై, దుష్టుడా, నీకిచ్చింది చాలక ఇంకా పీడించుకు తినాలని వచ్చావే అని గర్జించి ఆ పక్కనున్న శ్మశానంలోకి వెళ్ళారు. నేను మిమ్మల్ని విడిచి బ్రతకలేను అంటూ వారిని అనుసరించాను. అక్కడొక సమాధి పక్కన గుంట త్రవ్వి అందులో 2 కుండలు నీరు పోయమన్నారు. నేను అలాగే చేశాను. ఆయన ఆ నీరు పక్కన గుంట త్రవ్వి అందులో 2 కుండలు నీళ్లు పోయమన్నారు. నేను అలాగే చేశాను. ఆయన ఆ నీరు పక్కన గుంట ఆయన 3 దోసిళ్ళు త్రాగి నన్ను త్రాగమన్నారు. అవి త్రాగగానే నాకు చాలాసేపు బృహస్పతి లేకుండా పోయింది. నాకు స్పృహ వచ్చేసరికి ఆయన ఎటో వెళ్ళిపోయారు. నేను ఆయన కోసం చాలా కాలం వెతికి చివరికి షిరిడీలోని మసీదుకు చేరాను. లోపల తెరలు దించి ఉన్నాయి. అచట ఫకీరు స్నానం చేస్తున్నారు. నేను తెర పైకెత్తి చూశాను. నన్ను అనుగ్రహించిన ఫకీరే ఆయన. నన్ను చూస్తూనే పట్టరాని కోపంతో ఆయన, లంజకొడకా, ఇప్పటికే నా రక్తమాంసాలు పీక్కుతిన్నావు. ఎముకలు కూడా తినాలని వచ్చావట్రా అని ఒక ఇటుక విసిరారు. అది నా నొసట తగిలి నెత్తురు కారింది. మరుక్షణమే ప్రేమగా ఆయన, నిన్ను పూర్ణంగా అనుగ్రహించాను. భగవంతుని అనుగ్రహం నీకెప్పుడూ ఉంటుంది. నిన్నందరూ దైవంగా కొలుస్తారు. ఇక నా వెంట తిరగవద్దు అన్నారు. కొంతకాలానికి ఆయన శ్రీ ఘట్కి మహారాజులా లోకపూజ్యులై ఎన్నో ధర్మశాలలు, పాఠశాలలు స్థాపించారు. వీరు సంకీర్తన చేస్తుంటే వేలాది భక్తులు చేసేవారు. ఆయన 1927 ప్రాంతంలో తమ భక్తులతో కలిసి సంకీర్తన చేస్తూ షిరిడీ చేరారు. మధ్యలో ఆయన నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను అని కేకలు వేస్తున్నారు. భక్తులతో కలిసి ఆయన కూడా షిరిడీ వీధులు చిమ్మి తర్వాత సమాధి మందిరానికి ఉత్తరాన సంకీర్తన చేశారు. చివరికి భక్తులతో ఇదే మన ఆఖరి కలయిక అని చెప్పి వెంటనే లేచి కాలినడకన నర్మదా తీరంలోని బదోచ్ చేరి అక్కడ మహాసమాధి చెందారు. అంటే సాయి మరలా షిరిడి చేరే నాటికే సమర్థుడైన సద్గురువు అన్నమాట. తర్వాత సాయి ఆ ప్రాంతంలోని యవల, పుంతబ వంటి గ్రామాల్లో పర్యటించారు. ఆయన పుంతబలలో శ్రీ గంగాగీర్ బాబా అనే సాధువును కలిశారు. మీరు మహనీయులు. నా వద్దకు రావడమేమిటి? నేను కేవలము మేకలు కాచేవాణ్ణి. మీరో సింహాలు, ఏనుగులను శాసించగలరు అన్నారు గంగాగీర్.
సాయి నవ్వి వెళ్ళిపోయారని పుతంబాకు చెందిన ఒక వృద్ధుడు చెప్పాడు. శ్రీ సాయి చరిత్రలో మొదటి ఘట్టం వేప చెట్టు కింద ప్రారంభమై అక్కడే ముగిసింది. తర్వాత ఆయన పర్యటనల గురించి నేపథ్యంగా మాత్రమే తెలిసింది. ఈ దివ్య నాటకంలో ఇది నాంది ప్రస్తావన. అసలు నాటకం మరల వేరొక చోట ప్రారంభమవుతుంది. ఔరంగాబాద్ జిల్లాలోని పైఠాన్ ప్రాంతమంతా జ్ఞానేశ్వర మహారాజ్, జనార్దన స్వామి, ఏకనాథుడు, సమర్థ రామస్వామి వంటి మహనీయుల సంచారం వలన ఎంతో పవిత్రమైంది. గోదావరి ఉపనది అయిన ఏలగంగ అచ్చటి ధూప్ఖేడ్ అనే గ్రామానికి ప్రదక్షిణ చేసి ముందుకు సాగుతుంది. దానికి అవతల ఒడ్డున ఒక మైదానము, మహావృక్షాలతో నిండిన ఒక తోపు ఉండేది. ఆ గ్రామానికి చెందిన శ్రీమంతుడు ముస్లిం చాంద్ పటేల్ ఔరంగాబాద్ వెళుతుండగా ఒకసారి అతడి గుర్రం తప్పించుకుని పోయి 2 నెలలు ఎంత వెతికినా కనిపించలేదు. చివరికి అతడు దాని జీను మాత్రమే భుజాన వేసుకుని ఇంటికి వస్తూ సిందోని, బిందోస్ అనే జంట గ్రామాల వద్ద ఏలగంగ ఒడ్డున చేరాడు. అక్కడ ఒక మామిడి చెట్టు కింద వెర్రివానిలాగా ఉన్న ఒక ఫకీరు కనిపించాడు. అతని చంకలో సట్కా, వంటికి బారు జుబ్జా, తలపై టోపీ ఉన్నాడు. అతడు చిలీం సిద్ధం చేస్తూ చాంద్ పటేల్ను చూసి తన చెంతకు పిలిచి, ఈ జీను నువ్వు మోస్తున్నావేం అన్నాడు. పటేల్ తన గుర్రం సంగతి చెప్పగానే ఫకీరు అది ఏటి ఒడ్డున ఉన్నది చూడమన్నాడు. అతడు పోయి చూస్తే అతని గుర్రం అక్కడే మేస్తున్నది. అంతటితో ఆ ఫకీరు సామాన్యుడు కాడనుకుని గుర్రాన్ని తీసుకుని ఆయన వద్దకు వచ్చారు. అంతలో ఫకీరు పొగాకు నలిపి చిలుంగొట్టం సిద్ధం చేశాడు. అప్పుడు తన వద్దనున్న చిమ్టాతో నేలపై కుచ్చాడు. అక్కడి నుండి బుడుగుబుడుగుమని నీరున్నది. ఆ ఫకీరు ఒక గుడ్డ తడిపి పిండి ఆ మట్టి గొట్టం చివర చుట్టాడు. చివరి సటకతో అతడు నేలపైన కొట్టగానే ఒక నిప్పు కణిక బయటకొచ్చింది. దానితో చిలుం వెలిగించి పటేల్ కూడా అందించాడు. పటేల్ ఆయన శక్తి సామర్థ్యాలకు నివ్వెరబోయి ఆయనను తన ఇంటికి ఆహ్వానించాడు. రేపు వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి మరొక రోజు ఆ ఫకీర్ అతనింటికి వెళ్ళి అక్కడ భిక్ష చేశారు. ఆయన కొంతకాలం ఏలగంగ పక్కనున్న తోపులలో మకాం చేశాడు. ఇందుకు గుర్తుగా ఇప్పుడక్కడ ఒక సాయి మందిరమున్నది. ఆయన ఆ ప్రాంతంలో తిరుగుతూ అప్పుడప్పుడు పటేల్ను పలకరిస్తుండేవాడు. తరచుగా అతనికి స్వప్నాలలో దర్శనమిచ్చి ముఖ్యమైన ఆదేశాలు ఇస్తుండేవారని ఆ వంశస్థులు చెప్తారు. కొంతకాలానికి ఆయన పటేల్ ప్రార్థన మన్నించి అతని మేనల్లుని వివాహానికి పెళ్లివారితో కలిసి ఎద్దుబండిలలో షిరిడీ చేరారు. బండ్లన్నీ షిరిడీ పొలిమేరలోని ఖండోబా ఆలయం వద్ద మర్రి చెట్టు కింద పొలాలలో ఆగాయి. అందరితో బాటు ఫకీరు కూడా బండి దిగుతుంటే చూసి ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి ఆదరంగా యా సాయి అని ఆహ్వానించాడు. అలనాడు ఎవరికీ చెప్పకుండా షిరిడి నుండి వెళ్ళిపోయిన ఆ వింత యువకుడే ఈ ఫకీరని గుర్తించి అతడి ఆనందించాడు. నాటి నుండి ఆ ఫకీరుకు ఆ పేరే స్థిరపడింది. సాయి కూడా షిరిడీలో స్థిరపడ్డారు. ఆయన ఆ కళ్యాణికి షిరిడీ వచ్చినది లోక కళ్యాణికే. సాయిబాబాకు మొదట పరిచయమైన మహల్సాపతి ఆయన మహాత్ముడని గుర్తించి తన మిత్రుడైన అప్పా జోగ్లే, కాశీనాథ్లకు చెప్పాడు. నిత్యం ఆ ముగ్గురు ఆయనను దర్శించుకునేవారు. పేదవాడైన మహల్సాపతి బాబాకు పరిచర్యలు చేస్తూ అతని మిత్రులు బాబాకు నిత్యావసర వస్తువులు సమకూర్చేవారు. ఒకనాడు అప్కోతే పటేల్ అనువాడు తన భార్యతో కూడా ఆయన వద్దకు వచ్చాడు. వారిని చూస్తూనే సాయి లేచి నిలబడి వారిని ఆదరించారు. అతని భార్య బాయిజీబాయి తన సోదరి అని చెప్పారు. ఆమెకు కూడా మొదటి దర్శనంలోనే బాబాపై భక్తి శ్రద్ధలు కలిగి ఆయనకు భిక్ష పెట్టకుండా భోంచేయకూడదని నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో సాయిని చూసిన తాత్యాబాబా కోతే ఇలా చెప్పాడు. శ్రీ సాయి షిరిడి గడ్డ మీద అడుగుపెట్టే నాటికి నాకు 6 లేదా 7 సంవత్సరాలు ఉంటాయి. ఆయనకు ఒక నిర్ణీతమైన నివాసమే ఉండేది కాదు. తర్వాత ఆయన వేప చెట్టు కింద కొంతకాలం నివసించారు. అప్పటికి ఆయన వయసు సుమారు 18 లేదా 19 సంవత్సరాలు ఉండేవి. ఆయనకు సన్నని మీసముండేది. ఆయన మొదట షిరిడీ వచ్చినప్పుడు ఆకుపచ్చటి కఫ్నీ, ఆకుపచ్చ తలకట్టు ధరించేవారు. ఆ రోజుల్లోనే ఆయనను చూసిన రామ్గిర్ బువా ఆయన్నిలా వర్ణించాడు. ఆయనకు జుట్టు నడుం వరకు పెరిగి ఉండేది. ఆయన చేతిలో సటిక, చిలింగొట్టము, అగ్గిపెట్టె ఉండేది. నిత్యం గ్రామంలో భిక్ష చేసేవారు. ఆ రోజుల్లో ఆయన రోగులకు ఉచితంగా వైద్యం, అవసరమైతే స్వయంగా రోగికి పరిచర్యలు కూడా చేసేవారు. ఉదాహరణకు ఒక రోగికి సాయి మందిచ్చి అతని కణతల మీద, వీపు మీద సూదులతో కాల్చారు. అంతటితో అతనికి ఆ వ్యాధి తగ్గిపోయేది. అలానే గణపత్ హరికానైడకు కుష్టు, జ్వరం వచ్చాయి. అతని చికిత్సను బాబాకు వారింటికి తీసుకొచ్చారు. అమీన్ బాయ్ బాబా అతనిని పరిశీలించి అతనితో ఒక పామును పట్టుకొమ్మని, కుష్ఠరోగిని పాము కరవొద్దని చెప్పి అతడు పట్టుకున్న పాము విషంతోనే మందు చేసి అతనికిచ్చారు. అతనికి దాంపత్యం నిషేధించారు. అతనికి వ్యాధి తగ్గారంభించేసరికి అతడా నియమం ఉల్లంఘించకపోతే రోగం తిరగబెడుతుంది. బాబా అతనికి ఇంకా మందివ్వలేదు. కొద్ది రోజుల్లోనే అతడు మరణించాడు. అప్పటి నుండి ఆయన రోగులకు మందివ్వడం మానివేసి ఊది మాత్రమే ఇవ్వసాగారు. సాయి చరిత్రలోని ఈ మొదటి దశ గురించి ఆయనతో ఎంతో సన్నిహితంగా ఉన్న తాత్యా కోతే పటేల్ ఇంకా ఇలా చెప్పాడు. శ్రీ సాయి షిరిడీ గడ్డ మీద అడుగు పెట్టినప్పటికీ ఆయనకు ఒక నిర్ణీతమైన నివాస స్థలమే ఉండేది కాదు. కొద్ది నెలల తర్వాత ఆయన మసీదులో సుమారు 10 మాసాలు ఉన్నారు. తర్వాత వేప చెట్టు కింద, ఆ తర్వాత మరలా మసీదుకు వచ్చి సమాధి చెందే వరకు అక్కడే ఉండిపోయారు. నేను మారుతి ఆలయంలోని స్కూల్లో చదువుతుండగా బాబా భిక్షకు మా ఇంటికి వచ్చేవారు. నేను మరికొందరు పిల్లలు మసీదు ముంగట నిలిచి బాబాను వెక్కిరించి నవ్వించేవారము. ఆయనకు సన్నని మీసం ఉండేది. ఆయన ఎప్పుడూ మసీదులో ఒక స్తంభం పక్కనే మౌనంగా కూర్చొని ఉండేవారు. రఘు పటేల్ రోజూ మసీదు గేటు వద్ద నిలిచి ఆయనపై రాళ్లు రువ్వేవాడు. ఒక్కొక్కప్పుడు బాబా మమ్మల్ని తిట్టేవారు. మేము పెద్దగా నవ్వి ఆయన సట్కా తీసుకోగానే పరిగెత్తేవాళ్ళం. మసీదులో 2-3 సంవత్సరాలు నివసించాక ఆయన లిండి మరియు సిరా అను ఉపనదుల మధ్యనున్న చెట్ల తోపుల్లో సుమారు 2 సంవత్సరాల 6 మాసాలు ఉన్నారు. అక్కడ భక్తులలో ఎవరో ఒకరు నిత్యం ఆయనకు భిక్ష ఇచ్చేవారు. నేను, రఘు పటేల్ మరిద్దరి ముగ్గురితో కలిసి ఆయనను దర్శించేవాళ్ళము. వామనరావు డెంగెలే కూడా వారి దర్శనానికి వస్తుండేవారు. రెండోసారి సాయి షిరిడీ వచ్చేనాటికి ఒక వింత సాధువు కూడా అచ్చటికి చేరాడు. శంకర్ నారాయణ వైద్య అనువాడు నానావల్లి అనే మహాత్ముని సమాధిని సేవిస్తుండేవాడు. ఒకనాడు ఆ మహనీయుడు స్వప్న దర్శనం ఇచ్చి షిరిడీ వెళ్ళమని ఆదేశించగా అచ్చటికి చేరాడు. సాయి రాగానే వారిని చూస్తూనే గొప్ప మహాత్ముడని గుర్తించి ఎంతో చనువుగా మామా వచ్చావా అన్నాడు. నోరెత్తవద్దు అని బాబా మందలించడం వలన అతడు ఆయనను గురించి పెదవి విప్పి ఎవరితోనూ చెప్పలేదు. సాయి తరచుగా రాత్రి సమయాల్లో ఫకీర్ల చావడికి వెళ్ళి మధురంగా పాడుతూ కాళ్లకు గజ్జెలు కట్టుకుని తన్మయత్వంతో నాట్యం చేసేవారు. ఆయన ఒకప్పుడు అరబ్బీ, పార్సీ భాషలలో పాటలు పాడుతూ మరొకప్పుడు కబీర్, తుకారాం వ్రాసిన పాటలు పాడేవారు. ఈ విషయాన్ని తాత్యా పటేల్ ఇలా చెప్పారు. ఒక్కొక్కప్పుడు బాబా పారవశ్యంతో ఉండేవారు. అప్పుడు చేతుల్లో తంబూర ధరించి ఒళ్ళు మరచి నృత్యం చేసేవారు. ఎంతో క్రమబద్ధమైన కర్ర, నేత్ర, హస్తములు భంగిమలు ప్రేక్షకులకు మంత్రముగ్ధులు చేసేవి. పిల్లన గ్రోవి వాయిస్తున్న భంగిమలలో నిల్చున్నప్పుడు సాక్షాత్ బృందావన కృష్ణుని చూస్తున్నట్లే ఉండేది. ప్రేక్షకులు కూడా పారవశ్యం కలిగి ఎంతో అలౌకికమైన దృశ్యం చూస్తున్నట్లు అనిపించేది. ఇలా 1890 వరకు చేశారు. తర్వాత కూడా ఆయనకు ఈ కళల పట్ల ఆసక్తి ఉండేది. కానీ వాటిని భక్తి ప్రపత్తుల కోసం మాత్రమే వినియోగించుకుంటే మనిషికి అధోగతి తప్పదనేవారు. బాబా ప్రతి గ్రామంలో జన్మించి బాల్యంలో ఒక ఫకీరుకు అప్పగించబడ్డారని, కొంతకాలానికి సేలు గ్రామంలోని వెంకుస అనే హిందూ గురువుకు అప్పగించబడ్డారని, వారి సేవలో సర్వశక్తులు పొంది షిరిడీ చేరారన్న కథకు ఆధారం ఎక్కడా కనిపించలేదు. బాబా ఒకప్పుడు సేలు నుండి వచ్చామని, తన గురువు పేరు వెంకుస అని కొన్నిసార్లు చెప్పిన దాన్ని బట్టి తాను ఈ కథ అల్లానని, అంతకు మించి వేరు ఆధారాలు లేవని, రోమిషా అని ఆయనను షిరిడిలో సేవించానని, వారి సమాధి అచ్చటి వేప చెట్టు కింద ఉందని, తాము అనాదిగా షిరిడిలోనే ఉంటామని చెప్పిన దానితో గాని, ఆయన అక్కల్కోట స్వామి యొక్క మరొక రూపమని దాన్ని గాని సరిపోదు. తాము అహ్మద్నగర్ రహటాల నుండి వచ్చామని, నేను ఇక్కడికి ఔరంగాబాద్ నుండి వచ్చాను, మా మామ నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, నా తల్లిదండ్రులు విడిచి గంగా తీరానికి వచ్చినాటికి నాకు 8 సంవత్సరాలు, అచటి నుండి షిరిడీ వచ్చాను అని వేరే సందర్భంలో చెప్పిన వారితో ఈ కథ పోసాగదు. ఆయన 12 సంవత్సరాలు షిరిడీలో వేపచెట్టు కింద భూగృహంలో తపస్సు చేస్తున్నారన్న నిశ్చయమైన వృత్తాంతంతో ఈ కథ అసలే పోసాగదు. 16 సంవత్సరముల యువకుడిగా ప్రకటమైన ఆయన అందులో ప్రవేశించే నాటికి 4 సంవత్సరాలు మించి వయస్సు ఉండడానికి అవకాశం లేదు. సేలులో గోపాలరావు దేశ్ ముఖే ఉరఫ్ వెంకుసా వృత్తాంతమే నిజమైతే షిరిడీలో ప్రకటమయ్యే నాటికి బాబాకు సుమారు 60 లేదా 70 సంవత్సరాలు వయసుండాలి. తాము శుద్ధుడైన బ్రాహ్మణుడను అన్నప్పుడు ఆయన బ్రాహ్మణ జ్ఞానియని మాత్రమే వాని భావము. అంతకంటే తరచుగా ఆయన తాము పేద ఫకీరమనే చెప్పేవారు. దానికి అర్థమదే. జయదేవ జయదేవ దత్తావధూత మేమని వంశీజన్మని అనే హారతి పాటలో కీర్తించినట్లు ఆయన హిందువులకు హిందువులు, ముస్లింలకు ముస్లిం అంటే హిందూ ముస్లిం అనే భేదాలకు అతీతుడు. సాయి తన గురుసేవ గురించి ఒకప్పుడిలా చెప్పారు. నా గురువును ఇక్కడే చావడిలో చూచాను. ప్రశాంతము, గంభీరము అయిన ఆయన ముఖంలోని నిత్య సంతుష్టి నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా చూపు ఆయన ముఖం మీద నిలిచిపోయేది. క్షణమాత్రం ఎడబాటును కూడా సహించలేక పోయేవాణ్ణి. వారి సన్నిధిలో నాకు ఆకలి దప్పికలు కూడా తెలిసేవి కావు. ఆయనను 12 సంవత్సరాలు పైగా నిండు హృదయంతో సేవించాను. ధ్యానస్థులైన ఆయన తమ దేహమున్న సంగతి మరచి కూచున్న చోటు నుండి ఏ అవసరం కోసం లేచేవారు కాదు. నేను ఆయననే ఆహారం తినిపించి, గుడ్డలు మార్చి ఆ ప్రదేశం శుభ్రం చేసేవాణ్ణి. ఆయన నుండి ఏదైనా మంత్రం ఉపదేశం పొంది జపించాలని తలచాను. కానీ ఆయన నా చెవిలో ఏ మంత్రమూ ఉపదేశించలేదు. ఆయన నన్ను 2 పైసలు దక్షిణ కోరారు. తాము కోరినది ప్రభుత్వం వారు ముద్రించిన లోహపు కాసులు కానవి. ఒక పైన నిష్ఠ, రెండవ పైన సబూరి అని ఆయన వివరించారు. వెంటనే అవి సమర్పించాను. నా సేవకు సంతోషించి నువ్వెక్కడున్నా సరే, ఇక్కడగాని సప్త సముద్రాల అవతలగాని నీ వెంట ఉండి కాపాడుతానని ఆశీర్వదించారు. ఈనాటి నా ప్రతిభ అంతటికీ కర్తలు వారే. ఇదంతా వారి ఆశీస్సుల ఫలితమే. బాబా స్వయంగా సాయి శరణానందతో తన గురువు పేరు రోషన్ షా అని చెప్పారు. ఆయన చెప్పిన దాన్ని బట్టి రోషన్ షా పరమ పదించాక వారిని బాబాయే వేప చెట్టు కింద సమాధి చేసినట్లు తోస్తుందని సాయి శరణానంద వ్రాశారు. సాయి ఆ గురువు పేరు హరి వినాయక్ సాఠేలో కూడా చెప్పారటగాని అది తనకు గుర్తులేదని, ఆ పేరు షా అని లేక సా అని అంతమవుతుందని అతడు వ్రాశాడు. మరొకప్పుడు బాబా తన గురుసేవ వృత్తాంతమే మరలా చెప్పారు. ఒకప్పుడు నలుగురిని కలిసి పవిత్ర గ్రంథాలు చదివి చర్చించుకున్నారు. మొదటివాడు ఎవరిని వారే ఉద్ధరించుకోవాలని కాని ఇతరులపై ఆధారపడకూడదు అన్నాడు. రెండోవారు సర్వసాక్షియైన ఆత్మయే సత్యము, దాన్ని గుర్తిస్తూ మనసును నిగ్రహించిన వాడే ధన్యుడు అన్నాడు మూడోవాడు. ఈ ప్రపంచం అనిత్యం, నిరాకారమైనదే సత్యం. దీన్ని వివేకంతో గుర్తిస్తుండడం ముముక్తి మార్గం అన్నాడు. నేను కేవలం గ్రంథ పాండిత్యం వ్యర్థమని, స్వధర్మం ఆచరిస్తూ గురువే సర్వవ్యాప్తియైన దైవమన్న విశ్వాసంతో తమ మన ధన ప్రాణాలను గురువుకు అర్పించాలన్నాను. అలా చర్చించుకుంటూ మేమొక అడవిలోకి ప్రవేశించాం. దారిలో ఒక కూలివాడు కనిపించి మేమెక్కడికి వెళ్ళిపోతున్నామని అడిగితే మేము చెప్పలేదు. మేము దారి తప్పే ప్రమాదమున్నదని మార్గదర్శిని తీసుకొని పోవడం మంచిదని చెప్పి, మీ లక్ష్యమేమో నాకు చెప్పనవసరం లేదు. కానీ కొంతసేపు విశ్రాంతికి కూర్చొని రొట్టె నీరు తీసుకొని వెళ్ళవచ్చు గదా అన్నాడతడు. మేము ఆయన సలహాను నిరాకరించి వెళ్ళి దారి తప్పాము. చివరికి కేవలం పూర్వపుణ్యం వల్ల మాత్రమే మేము బయలుదేరిన చోటికి చేరాము. మాకు మళ్ళీ ఆ కూలివాడు ఎదురై, మీ తెలివిపై ఆధారపడడం వల్ల దారి తప్పారు. అన్నింటిలోనూ మార్గదర్శి ఎప్పుడూ అవసరమే. భగవంతుడి కృపలేక ఎవరూ దారిలో మావంటి వారిని కలవలేరు. అన్నం తిని పొమ్మన్న ఆహ్వానాన్ని శుభసూచకంగా అంగీకరించాలే కాని నిరాకరించకూడదు. ఆకలి కడుపుతో ఏ అన్వేషణా సాగించలేరు. ఓర్మి, శాంతి కలిగి ఉండాలి అన్నాడు. అతడు నిరక్షరాస్యుడైనా హీనజాతివాడుగా కనిపించినా నిష్కర్మమైన అతడి ప్రేమకు నా హృదయం స్పందించింది. నాకు ఆకలి దప్పికలు తీవ్రంగా బాధిస్తున్నాయి. అసమాన ప్రేమతో అతడిచ్చిన అన్నపానీయాలు తీసుకోవడమే జ్ఞానానికి సరియైన నాంది అని నాకు తోచి వాటిని సవినయంగా స్వీకరించాను. అప్పుడు గురువు నా ఎదుట నిలిచి, ఏమిటి మీ చర్చ అన్నారు. నేను వివరించాను. నిన్ను గమ్యం చేరుస్తాను. నన్ను అనుసరిస్తావా? అయితే నన్ను పూర్తిగా విశ్వసించిన వాడు మాత్రమే కృతజ్ఞుడవుతారు అన్నారు. నేను తలవంచి నమస్కరించి ఆయనను గురువుగా ఆశ్రయించాను. నా సాటి వారు మాత్రం వారి ఆతిథ్యాన్ని, గురుతత్వాన్ని ధిక్కరించి వెళ్ళిపోయారు. తర్వాత వారందరూ దైవాన్ని అన్వేషించడం చూసి ఆకలి దప్పికలతో తిరుగుతూనే ఉన్నారు. తర్వాత నా గురువు నన్నొక చెట్టు కొమ్మ నుండి బావిలోకి బా.